Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమానికి స్వాగతం. గతంలో ఈ ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమం ద్వారా మీకు ఉండేటువంటి సందేహాలకి మేము సమాధానం చెప్పడం జరిగింది. ఇప్పటి నుండి కూడా ఆ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. మీకుండేటువంటి సందేహాలని కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి, ఖచ్చితంగా మేము వాటికి సమాధానం చెప్తాం. అయితే ఈ ఎపిసోడ్లో చాలామంది అడిగినటువంటి ప్రశ్న శకున శాస్త్రం గురించి చెప్పమని. అసలు మనం బయటికి వెళ్ళేటప్పుడు శకునం చూసుకుంటాం కదా, అందులో ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటి, అసలు ఇదంతా సైంటిఫిక్ కాదు కదా, ఇప్పుడున్నటువంటి ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఇలాంటి శకునాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి నమ్ముతామా, అసలు దీని వెనకాల ఉండేటువంటి ఆంతర్యం ఏమిటి, శాస్త్రీయత ఏమైనా దాగి ఉందా, ఇవన్నీ కూడా వివరించమని చెప్పి అడగడం జరిగింది. అయితే మన ఇప్పుడున్నటువంటి ఈ యుగంలో ప్రతిదీ కూడా సైంటిఫిక్గా ఉందా లేదా అంటే శాస్త్ర పరిజ్ఞానం మనకి పెరుగుతూ ఉన్నది. ప్రతిదీ కూడా మనం నమ్మట్లేదు. ఎంతసేపు దీనికి సంబంధించింది ఏంటి, వెనక ఏముంది అనేటువంటి ఆలోచనను చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ రీసెర్చ్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. అంటే ఎంతసేపు ఆ తత్వాన్ని గ్రహిస్తూ ఉన్నారు, అలాగే ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మూఢం, ఏది నిగూఢం అనేటువంటి విషయాలను కూడా ఆలోచిస్తూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి యువతరం ఉన్నటువంటి జాతి మన ఇప్పుడు ఉన్నటువంటి భారత జాతి. సనాతన ధర్మం చాలా గొప్పది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించవలసినటువంటి అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇలాంటి శకున శాస్త్రాలకి సంబంధించి లేదా స్వప్న శాస్త్రానికి సంబంధించి లేదా ఈ పురాణాలు, ఈ ప్రశ్న ఉపనిషత్తులు ఇటువంటి వాటికి సంబంధించి మన వాళ్ళు అందించినటువంటి జ్ఞానం ఎంత గొప్పది అనేది దాని మీద అధ్యయనం చేస్తే తెలుస్తుంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ శకున శాస్త్రాన్ని చూస్తే శకునము అంటే మనం సాధారణంగా బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు చూసుకుంటాం, ఇది శకునం అనుకుంటాం. అంటే కొద్దిగా ఈ శకునం మీద చాలా మూఢాలు ఉన్నాయి, ఎవరో ఎదురొచ్చారని లేకపోతే ఇంకోటి ఏదైనా ఎదురొచ్చిందని ఇలా రకరకాలుగా మనం భావిస్తూ ముందుకు ఈ ఈ తరంలో ఉన్నాం. అయితే అసలు ఈ శకున శాస్త్రం ఏం చెప్తుంది అంటే ప్రకృతికి మనకి ఉండేటువంటి సంబంధాన్ని గురించి చెప్తుంది. ప్రకృతి మనతో ఎలా మాట్లాడుతోంది చెప్తుంది. ప్రకృతి మనకి ఏమని సూచనలు ఇస్తోంది, హెచ్చరిస్తోందా, ప్రేమిస్తోందా, లేదా మనతో ఏదైనా అందంగా మాట్లాడుతోందా ఇత్యాది విషయాల్ని మనం ప్రకృతితోటి మమేకమైతేనే తెలుస్తుంది. ఉదాహరణకి వర్షం రావడానికి ముందు తుమ్మెదలు గాల్లో తిరుగుతూ ఉంటాయి. అంటే ప్రకృతి ఏం చెప్తోంది, తుమ్మెదలు ఎందుకు తిరుగుతున్నాయి, వర్షం వస్తోంది, వర్షం రావడానికి ఇది సంకేతం, ఇది శకునం. శకునం అంటే అది. అలాగే ఎక్కడో భూకంపం వస్తే ఇక్కడ ఉన్నటువంటి మూగజీవాలు చాలా కంగారు పడుతూ ఉంటాయి, అది శకునం.
అలాగే చాలా విషయాల్లో మన ఋషులు జరగబోయేటువంటి దాన్ని ముందుగా ఎలా గుర్తించాలి అనేటువంటి దాన్ని, ప్రకృతి మనతో ఎలా మాట్లాడుతోంది అనేటువంటి విషయాల్ని ఈ శకునం రూపంలో మనకి పొందుపరిచి చెప్పడం జరిగింది. ఉదాహరణకి మనం బయటికి వెళ్తున్నాం. బయటికి వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి సంకేతాలు కనబడ్డాయి అనుకోండి. అంటే ఏంటి, ఉదాహరణకి మనం తీసుకుని ఇప్పుడు ఏ పిల్లో ఎదురొచ్చింది, లేదో కుక్క ఎదురొచ్చింది, లేదో కొన్ని జంతువులు. ఇది కుక్క పిల్లి అని కాదు, కొన్ని కనబడకూడనటువంటి జంతువులు గనక మనకి కనబడితే, ఏ పాము వచ్చింది మన ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మనం బయటికి వెళ్ళిపోతామా? లేదు. ఆ పాము ఇక్కడిక్కడే తిరుగుతోంది, ఒకసారి మన ఇంటికి వెళ్ళి మన లోపల ఏమైనా దూరిందా, మన ఇంట్లో దూరిందా, లేదా పిల్లి తిరుగుతోంది, పిల్లి ఎందుకు తిరుగుతుంది, ఎలకలు ఉన్నాయని తిరుగుతుంది, పిల్లి ఎలకను తిందా, లేదా ఆ పాము ఏదైనా ఎలకను పట్టుకు తిందా, లేదా ఈ జంతువులు సరిగ్గా తారసపడవు. మీకు అర్థమయ్యే ఉంటుంది, మీరు పట్టుకోగలిగితే. సాధారణంగా కొన్ని జంతువులు తారసపడవు. ఈ పిల్లులు తిరుగుతూ ఉన్నాయంటే పిల్లులు ఎందుకు తిరుగుతాయంటే ఈ ఎలక తిరుగుతోందని అర్థం. ఈ పిల్లి వచ్చిందనుకోండి, ఆ ఎలక ఏదో మన ఇంట్లో ఉంది, అదేదో పాడు చేస్తూ ఒకసారి వెళ్ళి చూసుకోమని అర్థం. లేదా ఏ పాము ఎలకను పట్టుకుని సగం కొరికి తినేసినప్పుడు ఆ పిల్లులు అవి వచ్చి తినడానికి, లేదా మిగతా జంతువులు తినడానికి చాలా రకాలైనటువంటి రీజన్స్ ఉంటాయి. మీరు చూడండి, గతంలో అంటే ప్రకృతి నిజంగా మనతో మాట్లాడుతుంది. గతంలో పంచతంత్రం వాటిలో అంటే చూస్తే ఈ పక్షులు మాట్లాడుకునే భాష మన వాళ్ళు మాట్లాడేవారు, పక్షులు ఏం మాట్లాడుతున్నాయి మనకి అర్థమయ్యేది, జంతువులు ఏం మాట్లాడుతున్నాయి మనకు అర్థమయ్యేది, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఒక రాక్షసుడు పుట్టాడు. ప్రకృతి మనం పురాణాల్లో వర్ణించినటువంటి తీరు చూడండి. ఆ ఫలానా రాక్షసుడు పుట్టినప్పుడు నల్లటి మేఘాలు, రక్తం లాంటి వర్షము, నక్కలు ఓళ్ళు వేయడము, నోట్లోంచి విషపు జ్వాలలు కక్కుతూ ఉండడము, అంతా దుర్గంధభూయిష్టం అయిపోతూ ఉండడము, ఇలా భయంకరంగా వర్ణిస్తారు. అదే మహానుభావులు పుట్టినప్పుడు నిర్మలమైనటువంటి వాతావరణం ఉంది, గాలంతా కూడా సుగంధభరితంగా ఉంది, చక్కని రమ్యమైనటువంటి వాతావరణం ఉంది, ప్రశాంతంగా ఉంది, వేణుగానాలు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి, ఆవులు అరుస్తున్నాయి, లేదా ఇలా ఎక్కువ పాజిటివ్గా చెప్తూ ఉంటారు. ఇది ఏంటంటే ఇవన్నీ కూడా శకునమే. శకునం అంటే ఏంటి? ప్రకృతి మనతో ఏం మాట్లాడుతోందో మనం తెలుసుకోవడం. ఉదాహరణకి ఎవడైనా ఎదురుగుండా వచ్చి తుమ్మినప్పుడు వెళ్ళకూడదురా బాబు, ఇంటికి వెళ్ళిపోయి కాళ్ళు కడుక్కుని వెళ్ళాలి, మొహం కాళ్ళు చేతులు కడుక్కుని వెళ్ళాలి అనేవారు. మనం గతంలో కరోనా వచ్చింది, తుమ్మినప్పుడు ఏం చేసాం మనం? ఒంటి నిండా శానిటైజర్ కొట్టుకున్నాం. మన వాళ్ళు ఏం చెప్పారు? ముందు తుమ్ము మంచిది కాదు, వెనక తుమ్ము మంచిదిరా అని చెప్పారు. చూడండి, వెనక తుమ్ము మంచిదంటే వెనకాల ఎవడని తుమ్ముకుంటే అది సూక్ష్మక్రిములు ఏం మన దగ్గరికి రావు. మనం బయలుదేరి వెళుతున్నాం, ముందు తుమ్మాడు, తుమ్మినప్పుడు వెనక్కి వచ్చేయాలంటారు. ఎందుకు? ఆ క్రిములు అక్కడ స్ప్రెడ్ అయి ఉంటాయి కాబట్టి ఆ ముందు తుమ్మినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు మొహం అది కడుక్కుని మనం ముందుకు వెళ్దాం. ప్రతి దాంట్లోనూ కూడా శాస్త్రీయత.
ఏమి చెప్పినా కూడా దాంట్లో ఒక నిగూఢమైనటువంటి రహస్యం ఉంటుంది. కొన్ని జంతువుల గురించి చెప్పారు. ఈ జంతువులు కనబడినప్పుడు మనం ముందుకు వెళ్ళకూడదు అంటే, మన ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు ఒక జంతువు వచ్చి మనకి అడ్డంగా వెళ్ళింది అంటే అది ఎక్కడికి వెళుతోంది గమనించాలి కదా. ఇంట్లో ఉండేది మనం మనుషులమే, మిగతా వాళ్ళు ఏం ఈ ఈ రకమైనటువంటి ఆలోచన ఎప్పుడైతే మనం చేస్తామో ఏది కూడా మనకి మూఢంగా కనబడ కనబడదు. శాస్త్రీయత ఎంతవరకు ఉంది? మహానుభావుడు వివేకానందుడు ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నారు? సైన్స్ ఎంత గొప్పగా డెవలప్ అయితే సనాతన ధర్మం తాలూకు మూలాలు ఆ వేళ్ళు ఎంత లోపలకు ఉన్నాయన్నది ప్రతి ఒక్కడికి తెలుస్తుంది అన్నారు ఆయన. ఇప్పుడు జరిగేది అదే. ఇప్పుడు మనం ఒక్కొక్క శాస్త్రాన్ని తవ్వి తీస్తున్నాం. ఇప్పుడు శకున శాస్త్రం, ఇప్పుడు నేను చెప్పినటువంటి రీతిగా ఆలోచన చేయండి. కొన్ని జంతువులు కనిపించినప్పుడు వెళ్ళొద్దన్నారు. ఆకాశంలో కొన్ని చిహ్నాలు కనిపించినప్పుడు, ఇప్పటికీ ధర్మానుష్ఠాన చంద్రిక లేకపోతే మిగతా గ్రంథాల్లో కొన్ని కొన్ని మాటలు రాసుంటాయి. ప్రచండమైనటువంటి గాలులు వీస్తూ ఉన్నప్పుడు లేదా కొన్ని జంతువుల తాలూకు అరుపులు వినిపిస్తూ ఉన్నప్పుడు మనం ప్రయాణం చేయకూడదు అని అందులో రాసి ఉంటుంది. ఇది ప్రకృతి మనతో ఏం చెప్తోంది అన్న విషయాన్ని అందులో చాలా గొప్పగా చెప్పారు. దీన్ని మించిన అద్భుతమైనటువంటి శాస్త్రం స్వప్న శాస్త్రం. అసలు అది ఆ కళ వచ్చింది అంటే దానికి సంబంధించి ఏదో ఒక ప్రత్యక్షమైన నిదర్శనం కనబడిపోతుంది. అది మనం తర్వాత వీడియోలో చెప్పుకుందాం. అయితే ఈ శకునానికి సంబంధించి మాత్రం ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం చెప్పినటువంటి, మన పూర్వీకులు చెప్పినటువంటి మాటల్లో ఎంత శాస్త్రీయత ఉంది అనేటువంటి మాటలు మనకు అర్థమవుతూ ఉంటాయి. అలాగే మీ ప్రశ్నల్ని మాకు సంధిస్తూ ఉండండి, కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఉండండి, వాటికి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. స్వస్తి.